నమస్కార్, నమస్తే అందరికీ. ఈరోజు అబ్బాయి యాక్టింగ్ నేర్చుకుంటున్నాడు. ఇది రెండవ రోజు. ఇది రెండవ రోజు. ఇప్పుడు మళ్ళా నూతనంగా మన అన్న వచ్చిండు. అన్న, నీ పేరేం పేరు?
రమేష్.
రమేష్ అన్న కూడా నేర్చుకుంటానే వచ్చిండు. ప్లస్ ఫస్ట్ టైం కదా, అసలు ఎట్లుంటుందో ఏందో నేను ఒకసారి వస్తా, చూస్తా, అదే విధంగా నేర్చుకుంటా అని కూడా రమేష్ అన్న అన్నాడు. ఇక వీడు వచ్చేసి ఏం పేరుండే?
రక్షిత్.
రక్షిత్, చెప్పు అందరికి.
నా పేరు రక్షిత్. మీరు
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
నా పేరు రక్షిత్, మీరు బాగున్నారా?
నమస్తే.
నమస్తే.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు ఈరోజు సెకండ్ డే యాక్టింగ్ ఏ విధంగా చేయాలో వీనికి నేను నేర్పిస్తా, మీరు చూడండి. ఇప్పుడు ఎట్లా అంటే మనం ఒక రైతు కోసం, రైతు బాధ ఏ విధంగా బాధపడతాండు వర్షం లేక. రమేష్ అన్న మంచిగా విను. వర్షం లేక ఏ విధంగా బాధపడుతుండో ఇప్పుడు నేను ఒకసారి చేసి చూపెడతా, మీరు చూడు ఇద్దరు, ఓకేనా? చూడుర్రి, ఓన్లీ ఈ ఫేస్ మీరు చూడాలి. నన్ను ముఖంలో కవలికలు ఏ విధంగా, ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్ అంటే ఏ విధంగా ఈ చేతులను సిచ్యువేషన్ తగ్గట్టుగా మనం మాట్లాడుతున్నాము అనే విధంగా నేను ఇప్పుడు చేసి చూపెడతా. మీరిద్దరూ మంచిగా గమనించరు నన్ను, ఓకేనా? అంటే దీనంగా ముఖం పెట్టాలి, వెంటనే మన ముఖంలో చేంజ్ చేసి చూపెట్టాలి.
చేంజ్ కావాలి.
చూపెట్టాలి. మామూలుగా ఉన్న వాళ్ళము, ఇప్పుడు నేను మామూలుగా ఉన్నా, ఇప్పుడు చూడు దీనంగా ముఖం పెట్టి ఏ విధంగా భగవంతుని అర్థిస్తానో చూడండి. పొలం మొత్తం దున్నిపించిన, వాటిని ఏమంటారా?
అట్లు విత్తనాలు విత్తనాలు.
విత్తనాలు, విత్తనాలు, విత్తనాలుగా. పొలం మొత్తం దున్నిపించిన, విత్తనాలు కొనుకొచ్చిన, అప్పు చేసి కొనుకొచ్చిన, వర్షపు జాడే కనబడతలేదు. ఈ వర్షం రాకపోతే దున్నిపించిన పైసలు, విత్తనాలు కొన్న పైసలు అన్నీ నాశనం అయిపోతాయి. ఇంకా అప్పులలోనే మునిగిపోతా. భగవంతుడా, దేవుడా, ఏంది, ఎందుకయ్యా, ఎందుకయ్యా మమ్మల్ని రైతులను చేసినావు ఎందుకయ్యా నువ్వు? కాలం అనుకూలిస్తలేదు. ఏం చేసుడబ్బా? విత్తనాలన్నీ రెడీగా ఉన్నాయి, వర్షపు వచ్చే జాడ కనబడతలేదు. ఏం చేసుడు? ఎందుకయ్యా మమ్మల్ని రైతులను చేసినావు నువ్వు? ఎందుకయ్యా, ఎందుకు చేసినావయ్యా? దేవుడా కాపాడు, నువ్వే కాపాడు, కాపాడు. వర్షము, వర్షం దేవుడా. ఏం చూసినావు? నన్ను చూసినావా? గమనించినావా? ఎటు చూసినావు నువ్వు? నన్నే చూస్తేనే నీకు అర్థమవుతుంది, లేకుంటే అర్థం కాదు. మరి ఇది నువ్వు ఒకసారి చేయరా, అట్లా నిల్చొని చేయి.
తేనాడు.
మళ్ళీ ముఖంలో మొత్తం మార్చేయాలి. ఇప్పుడు నవ్వు ముఖం ఉందిగా, ఈ నవ్వు ముఖం తీసేసి దగ్గరకు ఉండు, దగ్గరగా దగ్గరగా కెమెరాలో ఉండాలి కదా. ఈ నవ్వు ముఖం తీసేసి బాధగా ఉన్న ముఖం పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పింది కొంతవరకు చెప్పు, మిగతాది కింద కూర్చొని ట్రయల్ చేద్దాం. చలో టేక్ తీసుకో. 1 2 3.
దేవుడా, పొలం దున్నిని.
ఇదే తాగు. రెడీ చేసుకోరా. చలో టేక్ తీసుకో. 1 2 3.
దేవుడా,
ఇంకా ఇంకా ముఖంలో ఇంకా ఇంకా దీనంగా పెట్టాలి రైతుది, ఇంకా దీనంగా, కళ్ళన్నీ ఇట్లా నీరసించిపోయిన కళ్ళు, ముఖం వాలిపోయిన ముఖము ఇది పెట్టాలి. చలో పెట్టు.
దేవుడా,
ఇట్లా పెట్టుకొని ఉండరా, ఇట్లా పెట్టుకొని ఉండు.
ఇట్లా పెట్టుకుని ఉండు.
ఇదిగో ఇగో చూడు, ఇగో చూడు, ఇగో ఇట్లా పట్టుకుంటూ అది వేరు, ఇగో ఇది వేరు, మళ్ళీ
ఇట్లా పెట్టుకుని ఉండు. ఇట్లా పట్టుకో.
ఇట్లా ఏదో ఒకటి కానీ ఇట్లా. చలో గట్టిగా చెప్పు డైలాగ్.
దేవుడా, పంటలు అన్ని పొలం దున్నిని, విత్తనాలు తెచ్చిని, అప్పు చేసి మరి తెచ్చిని, వర్షం జాడనే కనిపించలేదు. దేవుడా, ఎట్లా దేవుడా? పంటలు పండియాలంటే వర్షం కావాలి కదా దేవుడా. విత్తనాలు తెచ్చిని, అప్పు తెచ్చి మళ్ళీ అప్పుల మీద పాలైతాను. దేవుడా, నువ్వే కాపాడాలి దేవుడా, దేవుడా.
అయితే ఇంకా గట్టిగా చెప్పుకుంటూ నువ్వు బాధపడాలి, అప్పుడే నీది అక్కడ ప్రేక్షకునికి కనెక్ట్ అవుతుంది. గట్టిగా గట్టిగా ఏం లేదు, రెండే రెండే రా. పొలం దున్నినా, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడ కనబడతలేదు, అప్పు చేసి తెచ్చిన, వర్షం రాకపోతే నాశనం అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ అనకుండా నాశనం అయిపోతుంది అనాలి ఇక్కడ. ఇది చాలా ఇంపార్టెంట్ వర్డ్ అన్నట్టు. నాశనం అయిపోతుంది, అప్పుల మీద అప్పులు పెరిగిపోతున్నాయి. ఎందుకు దేవుడా నన్ను రైతుగా పుట్టించినావు, నన్ను రైతుగా ఎందుకు పుట్టించినావు దేవుడా, కాపాడు, వర్షం వచ్చేటట్టు చేయి దేవుడా, భగవంతుడా, లేకపోతే నేను బతుకుడు కష్టం దేవుడా, దేవుడా. చలో బాయ్, నువ్వు చెయ్యి, ఇదే నువ్వు చెయ్యి.
నాకు రాదు.
ఏ చెయ్యాలి ఇప్పుడు, ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు డైలాగ్ ఒకటి ఇది లేకపోయినా మంచిది చెప్పు, బాధపడుకుంటే చెప్పు ముఖంలో.
రాదురా.
వెరీ గుడ్, అట్లా ఇది స్టైల్ ఉండదు, స్టైల్ ఉండేది కాదు ఇది. నువ్వు బాధతో ఉండే ఒక రైతు. ఇట్లా దగ్గర, కొంచెం దగ్గర ఇట్లా.
మనకు రాదు కదా.
చల్ స్టార్ట్ చేయి, చెప్పు ఇక. గట్ల ముఖాన్ని ఆ విధంగా చేసుకోవాలి బాధగా. చేతులు పెట్టుకో ఇట్లా దీనంగా. స్టార్ట్, 1 2 3.
వస్తలేగా.
గట్టిగా చెప్పే. పొలం దున్నిచ్చిన, అది విత్తనాలు తెచ్చిన.
విత్తనాలు తెచ్చిన, వర్షం జాడ.
చెప్తాడు.
పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడలేదు దేవుడా.
ఇట్లా చూడాలి వర్షం అన్నప్పుడు, అయ్యో వర్షం జాడలేదు, ఇది ఒక్కటేసారి పెట్టుకోవాలి ఇట్లా. పొలం దున్నిచ్చిన అంతే, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడ కనబడతలేదు దేవుడా, అప్పులు తెచ్చి తెచ్చిన, ఇంకా అప్పుల పాలవుతానా దేవుడా, ఎందుకయ్యా నన్ను రైతుగా పుట్టించినావు, ఎందుకయ్యా? ఇప్పుడు వర్షం రాకపోతే
పంట నాశనం అయ్యా. తెచ్చిన నాశనం మొత్తం.
తెచ్చినవన్నీ నాశనం అవుతాయి, నేను ఇంకా అప్పుల పాలైపోతాను, నేను ఎట్లా బతకాలి భగవంతుడా, దేవుడా, దేవుడా నువ్వే కాపాడాలి దేవుడా.
టేక్ తీసుకో. 1 2 3.
దేవుడా, వర్షం నీళ్ళు పడతలు, విత్తనాలు తెచ్చిన నాశనం అయిపోతున్నాయి.
ఇది పెట్టుకో, ఒకటేసారి ఇట్లా ఇట్లా పెట్టాలి అంతే. తర్వాత ఇటు అటు ఇటు ఇవన్నీ ఎక్స్ప్రెషన్ చేయాలి.
అంతా అన్నప్పుడే
రెండు చేతులు ఆడియాలి నువ్వు, చేతులు మొత్తం ఆడియాలి, బాడీ లాంగ్వేజ్ మొత్తం తిప్పాలి, అటు ఇటు ఇట్లా తిప్పుకోవాలి.
రెండు సార్. అత్తలే.
ఏంగా చెప్పేవే, ఏదైనా నువ్వు ట్రై చేస్తే వస్తుంది. అయ్యగారు నమస్తే. చెప్పు చెప్పు, టేక్ తీసుకో. 1 2 3.
దేవుడా, విత్తనాలు తెచ్చిన ఒక్క
Expressions, body language, body తిప్పు, బాడీ దేవుడా అన్నట్టు, దేవుడా అన్నప్పుడు పైకి దేవుడా
అసలే.
చెప్పేవే, ఏం కాదు వస్తుంది. నువ్వు చెప్పకపోతే ఎట్లా వస్తుంది చెప్పు. చెప్పండి చెప్పండి ఫాస్ట్ చెప్పండి. ఇంకా
హలో సార్, చెప్తాలే.
ఇప్పుడు రైతు ఆవేదన. నానిగా మంచిగా చూడు. అయ్యో పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడే కనబడతలేదు. ఎట్లా అప్పులు తెచ్చి దున్నిపించిన, విత్తనాలు తెచ్చిన, దేవుడా ఎందుకయ్యా మమ్మల్ని ఇట్లా రైతులు పుట్టించినవు, ఎందుకయ్యా ఎందుకయ్యా ఇట్లా రైతులకు ఎందుకు పుట్టించినవు మమ్మల్ని? కాలం కలిసి రాదు, వర్షం రాకపోతే విత్తనాలు ఎట్లా వేయాలి, అవి ఎప్పుడు మొలకెత్తాలి, ఎప్పుడు పెరగాలి, ఈ అప్పు ఎప్పుడు తీరాలి, దేవుడా దేవుడా. సరే కానీ ఇట్రా ఇటుట్రా ఇటుట్రా, రైట్ టేక్ తీసుకో.
అత్తలే.
అత్తే అత్తే సరే వీడు చెప్తాడు. అరే నానిగా టేక్ తీసుకోరా. 1 2 3.
పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడే.
వెరీ గుడ్, శభాష్.
ఎందుకు దేవుడు మమ్మల్ని రైతు పుట్టించినావు?
గట్టిగా చెప్పాలని చెప్పిన డైలాగ్ వర్షన్ రా దగ్గర ఏదైనా కూడా గట్టి. ఎందుకు దేవుడా నన్ను రైతు ఎందుకు పుట్టించినావు, ఎందుకు పుట్టించినావు అయ్యా, అట్లా అన్ని గట్టిగా రావాలి డైలాగ్ మొత్తం. చెప్పు.
పొలం దున్నిచ్చిన, విత్తనాలు తెచ్చిన, వర్షం జాడలేదు. ఎందుకు దేవుడు మమ్మల్ని రైతులు పుట్టించినావు? మా కష్టాలు ఏం దేవుడా?
ఇప్పుడు వర్షం
వర్షం రాకపోతే విత్తనాలు నాశనం
నాశనం అయిపోతాయి.
అప్పుల మీద అప్పులు పాలైతా.
ఎట్లా దేవుడా?
దేవుడా?
ముందు మన దుర్గమ్మని దర్శించుకుందాం. ఇంకా నిన్న దేవశేషుడిని చూడు దేవుడు. రా, పెద్ద మనిషి చూడు.